నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం మండల వ్యాప్తంగా ఘనంగా మేడే వేడుకలు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా సిపిఐ పార్టీ మరియు ఏఐటియుసి నాయకులు కార్మికుల లోకానికి శుభాకాంక్షలు తెలిపారు. మండల వ్యాప్తంగా మేడే వేడుకలు సిపిఐ పార్టీ మరియు ఏఐటియుసి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మండల కేంద్రంలో ప్రధాన రహదారి మీద భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం సిపిఐ పార్టీ కార్యాలయం వద్ద ఏఐటియుసి మండల కార్యదర్శి బెజవాడ రాము జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం మాట్లాడుతూ అంతర్జాతీయ కార్మిక దినోత్సవ స్ఫూర్తి అన్ని రంగాలకు విస్తరించాలి, కార్మికులకు సముచిత గౌరవం లభించాలి అన్నారు. శ్రామికులే అభివృద్ధిలో అసలైన భాగస్వాములను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే నూతన పారిశ్రామిక విధానం శ్రామికుల అభ్యున్నతికి తప్పకుండా దోహదపడుతుందని అన్నారు. కార్మికుల శ్రేయస్సు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని తెలిపారు. తెలంగాణ ఉద్యమం నాటి నుంచి తెలంగాణ పునర్నిర్మాణానికి అలుపెరగకుండా శ్రమిస్తున్న కార్మికులకు అందరికీ సిపిఐ పార్టీ తరపున అంతర్జాతీయ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మేడే అనేది కార్మికుల పండగ. అన్ని వర్గాల కార్మికులు మేడేను ఎంతో ఆనందంగా జరుపుకుంటున్నారు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని మార్క్సిస్ట్ నాయుడు కార్ల్ మార్క్స్ ఇచ్చిన నినాదం ప్రపంచ కార్మికులను ఉత్తేజపరిచిందన్నారు. వారిని మరింత పోరాటంలో నడిపించిందని తెలిపారు. వందలాది మంది కార్మికుల రక్తంతో తడిసిన రుణాలు తీసి కార్మిక జెండాగా ఎగరవేసిన ఆనాటి నుంచి మే ఒకటిన అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఎందరో తమ ప్రాణాలను తృణప్రాయంగా అర్పించి శ్రమ దోపిడీపై విజయం సాధించారు అనే నేపథ్యంలో పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటి నుండి ఎనిమిది గంటల పని వినాదం అమల్లోకి వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు తంగెళ్లమూడి శివకృష్ణ, మండల కార్యదర్శి సుంకిపాక ధర్మ, సహాయ కార్యదర్శి యార్లగడ్డ మణికంఠ, సహాయ కార్యదర్శి బత్తుల సాయి, దమ్మపేట మండలం ముప్పై ఒకటవ గ్రామ పంచాయతీ కార్మికులు, ఆటో కార్మికులు, పెయింటర్ కార్మికులు, తాపీ కార్మికులు, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది. S R seven T V news reporter K Nagendrababu.